Welcome to Chinni Institute 2021. ఇందులో రియల్ నెంబర్స్లోని ఎక్సర్సైజ్ 1లోని సిక్స్త్ సమ్ని సాల్వ్ చేద్దాం. వచ్చి సిక్స్త్ సమ్ ఏంటి అసలు? Explain why 7 into 11 into 13 plus 13 and 7 into 6 into 5 into 4 into 3 into 2 into 1 plus 3. ఇక్కడ టూ సమ్స్ ఉన్నాయి. ఇది కాంపోజిట్ నెంబర్ అని ప్రూవ్ చేయమంటున్నాడు. కాంపోజిట్ నెంబర్స్ అంటే ఏంటి అసలు ఫస్ట్ తెలియాలి. కాంపోజిట్ నెంబర్స్ అంటే ఏంటో తెలిస్తేనే ఈ సమ్ని మనం చేయగలం. అసలు కాంపోజిట్ నెంబర్ అంటే ఏంటంటే, ఇప్పుడు చూడండి, ప్రైమ్ నెంబర్ తెలిస్తేనే కాంపోజిట్ నెంబర్ తెలుస్తుంది. ప్రైమ్ నెంబర్ ఏంటి అసలు? ప్రైమ్ నెంబర్ అంటే ఏంటంటే, ఇప్పుడు సపోజ్ 2 అనేది ప్రైమ్ నెంబర్, ఎందుకంటే అది 1 టేబుల్లో వస్తుంది, 2 టేబుల్లో వస్తుంది. ఇప్పుడు సపోజు 3 అనేది ప్రైమ్ నెంబర్, ఎందుకంటే 1 టేబుల్లో వస్తుంది అండ్ 3 టేబుల్లో వస్తుంది. అంటే 2 టేబుల్స్లోనే వచ్చేది ప్రైమ్ నెంబర్స్. 4 మాత్రం ప్రైమ్ నెంబర్ కాదు, కాంపోజిట్ నెంబర్. 1 టేబుల్లో వస్తుంది, 2 టేబుల్లో వస్తుంది, 4 టేబుల్లో వస్తుంది. 2 టేబుల్స్ కంటే ఎక్కువ టేబుల్స్లో వచ్చే వాటిని మనం ఏమంటాం అంటే కాంపోజిట్ నెంబర్స్ అంటారు. ఇప్పుడు అర్థమైంది. కాంపోజిట్ నెంబర్ అని ప్రూవ్ చేయాలి అంటే ఫస్ట్ మనం ఏం చేయాలంటే 2 టేబుల్స్ కంటే ఎక్కువ టేబుల్స్లో ఇది ఫ్యాక్టర్స్, టేబుల్స్ అనకూడదు, ఫ్యాక్టర్స్. ఓకే, కానీ 2 ఫ్యాక్టర్స్ కంటే ఎక్కువ, దీనికి 2 ఫ్యాక్టర్సే ఉన్నాయి, దీనికి 2 ఫ్యాక్టర్స్, కానీ దీనికి 3 ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఓకే, 3 ఫ్యాక్టర్స్ ఉన్నాయని మోర్ దాన్ 2 ఫ్యాక్టర్స్ ఉన్నట్టయితే ఖచ్చితంగా అది కాంపోజిట్ నెంబర్. ఓకే, ఇప్పుడు చూసినట్టయితే ఫస్ట్ది 7 into 11 into 13 plus 13. ఇప్పుడు చూస్తే ఇందులో 13 ఉంది, ఇందులోని 13 ఉంది. 13 కామన్ తీసేద్దాం. అప్పుడు 7 into 11 13 common తీస్తాం, ప్లస్ ఇక్కడ పూర్తిగా ఒక నెంబర్ని కామన్ తీసేస్తే అక్కడ 1 ఉంటుంది, అక్కడ 1 ఉంటుంది. ఓకే, ఇప్పుడు వచ్చేటప్పటికి 13 7 11 జర్ 77 ప్లస్ 1. ఇప్పుడు వచ్చి 13 78. ఓకే, చూద్దాం. ఇప్పుడు చూసినట్టయితే ఈ రెండింటిని మల్టిప్లై చేస్తే ఈ నెంబర్ వస్తుంది మనకి చూస్తే. ఓకే, 78 కదా, 78 into 13, 7 8 sorry 3 8 జర్ 24, 3 7 జర్ 21, 23, 8 and 7 4 11 1 10, ఇంత వచ్చింది 1014. దీనికి ఫ్యాక్టర్స్, దీనికి ఈ నెంబర్కి, ఈ నెంబర్ అంటే ఇదే వచ్చే ఫ్యాక్టర్స్ రాసినట్టయితే మీకు ఒక విషయం తెలుస్తుంది వచ్చి ఏంటి దీని ఫ్యాక్టర్స్ ఏంటి ఉన్నాయి. ఫ్యాక్టర్స్ ఆఫ్, ఫ్యాక్టర్స్ అంటే చెప్పాను కదా అది ఏ టేబుల్లో పోతుందో చెప్పడం. Factors of 1014 equals to 1 టేబుల్లో ఎలాగ పోతుంది, దాని టేబుల్లో అది ఎలాగ పోతుంది. ఓకేనా, ఇంకా వచ్చేటప్పటికి 13 టేబుల్లో పోతుంది. ఈ రెండింటిని మల్టిప్లై చేస్తే నెంబర్ వచ్చిందంటే అది 13 టేబుల్లో పోతుంది, 78 టేబుల్లో కూడా పోతుంది అండ్ 78.
టేబుల్లో కూడా పోతుంది. అంటే ఇప్పుడు సపోజ్ మోర్ దాన్ 2 ఫ్యాక్టర్స్ చూపించగలిగాం కదా, మోర్ దాన్ 2 ఫ్యాక్టర్స్ చూపించాం కాబట్టి okay, this number have more than 2 factors, రెండు కంటే ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉన్నాయని చెప్తున్నాం, more than 2 factors. So this is composite number, composite number, composite number అవుతుంది, కాంపోజిట్ నెంబర్ అవుతుంది. మరి ఇంకొకటి ఉంది కదా మనకి, ఈ నెంబర్ ఇది కూడా ఉంది కదా, దీన్ని కూడా సాల్వ్ చేసేద్దాం వచ్చి. ఓకేనా? ఇప్పుడు వచ్చి చూస్తే, ఇప్పుడు ఇది సాల్వ్ చేద్దాం. ఇది చూస్తే 7 into 6 into 5 into 4 into 3 into 2 into 1 plus 3. ఇక్కడ 3 ఉంది, ఇక్కడ 3 ఉంది కాబట్టి ఈ రెండు 3లు కామన్ తీద్దాం. 7 into 6 into 5 into 4 into 2 common తీసాం కదా, 2 into 1 ప్లస్ ఇక్కడ పూర్తి కామన్ తీసేస్తే 1 ఉంటుందని చెప్పాను. ఓకే, ఎస్. ఇప్పుడు వచ్చి 3 7 6 are 42, 5 4 are 20, 2 1 are 2 plus 1. Okay, next చూస్తే 3 ఇంటూ ఇప్పుడు వచ్చి ఈ 2 నెంబర్స్ని మల్టిప్లై చేసేద్దాం. 42 into 20, 0 0 4 8 0 4 8 into 2 plus 1 3 2 0 0 0 2 4 0 8 2 8 0 16 plus 1 3 add చేస్తే 1 6 8 1. వీటికి ఫ్యాక్టర్స్ రాయి, ఈ రెండింటిని మల్టిప్లై చేసి అప్పుడు ఫ్యాక్టర్స్ రాద్దాం. ఓకే, ఇప్పుడు చూసినట్టు 3 1 0 3, 3 8 0 24, 2 3 6 are 18 and 20, 2 ఉంది, 3 1 0 3 అండ్ 5 ఎంత వచ్చింది అంటే ఇప్పుడు ఈ నెంబర్కి ఫ్యాక్టర్స్ చెప్దాం. Factors of 5043, 1 factor అవుతుంది, 5400 sorry 5043 factor అవుతుంది. నెక్స్ట్ చెప్పాను కదా పైన ఈ రెండు మల్టిప్లై చేసేది వచ్చిందంటే 3 కూడా ఫ్యాక్టర్ అవుతుంది, 3 ఫ్యాక్టర్ అవుతుంది.
అండ్ పైన 1681 ఫ్యాక్టర్ అవుతుంది. అంటే మోర్ దెన్ వన్ ఫ్యాక్టర్ చూపించాం మనం. 1, 5043, 3, 1, 6, 8, 1 ఇలా ఫ్యాక్టర్స్ నువ్వు ఎక్కువ చూపించాల్సిన లేదు, మోర్ దెన్ 2 ఫ్యాక్టర్ చూపిస్తే చాలు. చూపించాం కాబట్టి ఖచ్చితంగా ఇది ఏమవుతుంది మనకి కాంపోజిట్ నెంబర్ అవుతుంది. ఇక్కడ మ్యాటర్ ఏదైతే రాసామో అదే రాస్తాం. ఇక్కడ ఏం రాసాం, this number have more than 1 2 factors, 2 factors కంటే ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇది కూడా మనకి ఏమవుతుందంటే కాంపోజిట్ నెంబర్ అవుతుందని చెప్పడం జరుగుతుంది. ఓకే, నేను చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ లైక్ అనేది నా వీడియోని యూట్యూబ్లో కొంచెం మీదకి తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. నిజంగా మంచిగా చెప్పాను అంటే ఓకే, చెప్పకపోతే డిస్లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ రాయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watching.